హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, ఈరోజు అయితే మన ఛానల్లో ఉగ్గు తయారు చేయడం చూపిస్తానండి. ఓకేనా? రోజు మా పాపకు పెట్టే ఫుడ్ అయితే ఇదే. ఓకే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే చిన్న గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం అయితే తీసుకోవాలి. ఓకేనా? నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని చూసారా, మెజర్మెంట్తో సైతం చూపిస్తున్నాను. అది నాలుగు గ్లాసులు, మూడు నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని ప్లేట్లో నాలుగు గ్లాసులు, ఓకేనా, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కందిపప్పు అండి. కందిపప్పు తీసుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యానికి కందిపప్పు అయితే హాఫ్ గ్లాస్ పడుతుంది. చిన్న పాప కదా, కందిపప్పు హాఫ్ గ్లాస్ పడుతుంది. ఓకేనా? నాలుగు గ్లాసుల బియ్యానికి హాఫ్ గ్లాస్ కందిపప్పు బౌల్లో వేసుకుందాం. వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. రెండేసార్లు కడుక్కుందామండి. ఆ వాటర్ వేస్తే వేస్ట్ చేయకుండా వేస్ట్ చేయకుండా చెట్లకి వేసుకుందాం, చాలా మంచిది. పువ్వులు బాగా వస్తాయి అన్నమాట పువ్వులు. ఓకేనా? పప్పు కడిగిన వాటర్ అయినా రైస్ కడిగిన వాటర్ అయినా చెట్లకు వేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు రైస్ కడుక్కుందామండి నీట్గా టూ టైమ్స్. ఓకేనా? నేనైతే ఆ వాటర్ వేస్ట్ చేయనండి, ఎప్పుడు చెట్లకే వేస్తాను. అదిగోండి చూసారా. ఇప్పుడైతే పొడి క్లాత్ మీద ఎండలోనైనా ఆరబెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ కింద అయినా సరిపోద్దండి. పొడి క్లాత్ మీద ముందు పరుచుకొని దాని మీద అయితే రైస్ వేసాను నేను. రైస్ వేసుకొని శుభ్రంగా పలచగా వేసుకొని అలా అలా రుద్దుతూ ఆరబెట్టుకోవాలండి. కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, సారీ ఏమనుకోవద్దు. రోడ్డు దగ్గర మాట, పిల్లలందరూ ఆడుతున్నారు. ఓకేనా? అయితే రెండో క్లాత్ మీద కందిపప్పు అయితే వేసుకుందాం. కడుక్కున్నాం కదా అది, అది కూడా సేమ్ అలాగే వేసుకొని ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలి. ఓకేనా? వాటర్ అనేది మనకు ఉండకూడదు అన్నమాట.
అసలు ఎంత ఆరిపోతే అంత మంచిది మాట, ఎందుకంటే మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కదా, అందుకు. చూసారా ఆరిపోయింది. వాటర్ అయితే మన చేతికి అంటట్లేదు కందిపప్పు. చూసారా, ఇలాగైతే ఫస్ట్ తీసేసుకొని దగ్గరికి ప్లేట్లో అయితే వేసేసుకుందాం. చెప్పాను కదండి, రోడ్డు పక్కనేనండి, ఆ వెహికల్స్ అన్ని సౌండ్ వినబడుతుంది. కందిపప్పు ప్లేట్లో వేసేసుకొని రైస్ కూడా సేమ్ చూసారా బాగా ఆరిపోయింది. నా చేతికి అస్సలు తడి అంటట్లేదు. ఓకేనా, అయితే అలాగా అంటకుండా ఉంటేనే బాగా ఆరిపోయినట్టు. సేమ్ అలాగే ఏమీ లేదండి, దోశ పిండికి మనం రైస్ అలాగే ఆరబెట్టుకొని చేసుకుంటాం కదా పౌడర్కి, సేమ్ అలాగే అది కూడా ప్లేట్లో తీసేసుకుందాం. తీసేసుకొని మొత్తం దీంట్లో మెయిన్గా వేస్తుంది ఏంటంటే, చూసారా ఎంత పొడి పొడిగా ఆడుతుందో. దీంట్లో మెయిన్ వేసింది ఏంటంటే అండి, క్యారెట్ తీసుకున్నాను నేను, ఎవరూ వేయలేదు, నేనైతే ఇలా ట్రై చేసాను. ఎందుకంటే సెర్లాక్ వాటిల్లో ఉంటాయి కదా మనకు కనబడుతూ, అందుకనే నేను క్యారెట్ వేస్తా వేసాను. చిన్న ముక్కలుగా కోసుకుని అది కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టానండి ప్లేట్లో. అది చూపించలే, అందుకే ఇలా చెప్తున్నాను, ఓకేనా, ఏమనుకోవద్దు. ఓకేనా, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోండి, బాండి పెట్టుకొని. ఇదైతే చాలా బాగా ఫ్రై అవుతుందండి ఇది మాకు, అందుకే ఇదే పెట్టాను. అయితే ఒకటి కళాయి అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఓపికతోటి అలాగా ఫ్రై చేసుకోవాలండి. ఓపికతో బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే, హైలో అయితే పెట్టద్దు, హైలో పెడితే మనకి మాడిపోతుంది. ఇక్కడ అలాగా రెడ్గా రావాలండి, మంచి స్మెల్ రావాలి. అయితే కందిపప్పు వేగిపోయింది, ఇప్పుడు అయితే తీసేసుకుందాం ప్లేట్లోకి. ఓకేనా, నెక్స్ట్ అయితే మన క్యారెట్ వేసుకుందాం. చూసారు కందిపప్పు తీసే ఉన్నాం, అప్పుడు క్యారెట్ వేసుకుందాం. ఆరబెట్టాను కదా, అది కూడా ఆరబెట్టుకున్నాం అనుకో ఇంకొద్దిగా మనకి పని బేగా అవుతుంది అన్నమాట, అంతే ఏమీ లేదు. స్టవ్ మీద వేసుకొని ఫ్రై చేస్తాం కాబట్టి పర్వాలేదు. చూసారా అలా రోస్ట్ అయితే అవ్వాలి క్యారెట్, మనకి చిన్న ముక్కలుగా అయిపోయి కొద్దిగా బ్లాక్ బ్లాక్గా ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ వాడం కదా మనం, అందుకు బాగా ఉడికిపోద్ది కూడా. ఫ్రై అయిపోయింది, అది కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. అయితే జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు అయితే ఒక ఎనిమిది తొమ్మిది జీడిపప్పు రెండు ముక్కలు చేసి వేసుకున్నాను, ఎక్కువ వేయను, అంటే ఒక్కొక్క ట్రిప్కి ఒక్కొక్కటి అండి. జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయింది కదా, తీసేయండి, ప్లేట్లో వేసేసుకుందాం.
వేసేసుకొని ఇప్పుడైతే జీలకర్ర, వాము అరుగుదలకమాట. మనకి హాఫ్ స్పూన్ కూడా పట్టదు, చిన్న పిల్లలకి కదా ఘాటుగా ఉంటుంది కాబట్టి చిన్న చిటికెడు చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి జీలకర్రను వాము తీసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై చేసుకొని అది కూడా ప్లేట్లోనే వేసుకోవాలి. ఇదే సేమ్ ప్రాసెస్సే చేస్తాను. జీడిపప్పు దగ్గర అయితే బాదం వాడతాను, క్యారెట్ దగ్గర అయితే నేను బీట్రూట్ వాడతానండి ఒక్కొక్కసారి. అది కూడా మీకు చేసి చూపెడతాను, ఓకేనా. ఇప్పుడైతే లాస్ట్ బియ్యం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా సిమ్లోనే, ఓకేనా. పెద్ద మంట అయితే పెట్టకూడదు, చిన్న మంటలోనే. చూసారా రెడ్గా రోస్ట్ అయితే మనకి అయిపోయింది. ఇప్పుడైతే ఏం ఫ్రై చేసి పెట్టుకున్నామో పక్కన అవైతే మనం అందులో వేసేసుకుందాం. రైస్లోనే రైస్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి, ఓకేనా. ఫ్రై చేసేసుకొని చూసారా ఫ్యాన్ కింద అయితే మనం ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకుందాం, ఓకేనా. చల్లగా అవ్వాలండి మనకి. చూసారా చేతితో పెట్టుకుంటే మనకు కాలకూడదు, అలాగైతే మన మిక్సీ కూడా ఏమవుతుంది అందుకమాట. పౌడర్ కదా. ఇప్పుడు అందులో ఉన్న మిక్సీ జార్లో అయితే మనం వేసేసుకొని పౌడర్ అయితే చేసుకుందాం. నేనైతే టూ టైమ్స్ చేస్తున్నాను, మరి హెవీగా వేయకుండా, ఓకేనా. అదిగోండి వేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే చేసుకుందాం, ఓకేనా. ఇదిగోండి మిక్సీ చేసుకొని అదిగోండి అయిపోయింది పౌడర్ అయితే. పౌడర్ అయిపోయింది చూసారా. అలాగా బరకగా కాకుండా మెత్తగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు జల్లి జల్లిడించుకుందాం పౌడర్ని. పౌడర్ని జల్లడించుకొని బాగా జల్లడించిన తర్వాత ఆ పౌడర్ ఉంది కదండి, చూడండి బరకగా వచ్చింది, అది కూడా మిక్సీలో వేసేసుకొని మిగిలినవి కూడా మిక్సీలో వేసేసుకుందాం. పప్పు బియ్యం ఉంది కదా వేసుకొని అది కూడా కలిపి మిక్సీ అయితే మనం పట్టుకుందాం. గ్రైండ్ చేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం, ఓకేనా. అది కూడా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ జల్లెడ పట్టుకొని జల్లడించుకొని అదిగోండి మెత్తగా రావాలి, ఎందుకంటే పిల్లలు నమలలేరు కదా, స్మూత్గా ఉంటుంది. చేసుకుంటే వాళ్ళకు ఈజీగా మింగడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట, చిన్న పిల్లలు కదా, ఓకేనా. పౌడర్ చూసారా అలా ఉండాలి, ఓకే. నాకైతే అంత వచ్చింది నాలుగు గ్లాసుల రైస్కి, ఓకేనా.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని చిన్ని కళాయి అండి, వండడానికి అయితే అది తీసుకున్నాను పాపకి. అయితే ఇందులోని గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో గ్లాస్ వాటర్ అయితే పట్టదు, హాఫ్ వాటర్ వేసుకొని చిటికెడంతా ఉప్పు, చిటికెడు అదిగోండి చిటికెడంతా ఉప్పు వేసుకొని అదైతే బాయిల్ అవ్వాలి. ఓకేనా? ఈ లోపల మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అదైతే ఒక స్పూన్ తీసుకొని బౌల్లో వేసుకుందాం. వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడ, పిల్లల గోల బయట నుంచి వినబడిపోతుందండి, తలుపులు వేస్తున్నా. అయితే చూసారు కదా, అలా వాటర్గా కలుపుకొని ఉండలు లేకుండా బాయిల్ అవుతున్న వాటర్లోని ఇదైతే వేసేసుకుందాం కలిపించుకున్న పిండిని. ఓకేనా? వేస్తూ కలపాలండి. అది ఉండాలి, అలా కలుపుతూనే ఉండాలి. సిమ్లోనే అవ్వాలండి, పెద్ద మంట పెట్టకూడదు. మనకి సిమ్లో అయిందనుకోండి, రైస్ కదా, రైస్ పప్పు జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, క్యారెట్ ఇవన్నీ బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇంకొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకున్నాం అనుకో, సిమ్లో వదిలితే సిమ్లో చూసారా అలాగ ఉడికి మనకి అలాగ దగ్గరగా అవుతుంది. అలాగైతే మనకు సరిపోద్దండి పాపకు తినిపించడానికి. ఓకేనా? అయిపోయింది, స్టవ్ అయితే ఆపేసాం. ఇప్పుడైతే బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లో తీసేసుకొని చూసారా ఎలా ఉందో, అలాగైతే సరిపోద్దండి. మనం ఇంకా చల్లగా అయ్యే కొద్దీ మనకి ముద్దగా అయిపోతుంది. అప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు కలుపుకొని పలచగా మంచిదండి పిల్లలకి. అదిగోండి ఆ మాత్రం అలా ముద్దగా ఉండాలి. చూడండి మా పాపకి చాలా ఇష్టము, తను ఇష్టంగా తినే ఫుడ్ ఏదైనా ఉందంటే ఇదేనండి, ఇష్టంగా తింటుంది. అది చూసారా చాలా ఇష్టము. ఒక్కసారే పెడతాను, మధ్యాహ్నం పూట ఒక్కసారేనండి పెడతాను, ఇంకేం పెట్టను. చూడండి చాలా ఇష్టం. ఓకేనా? నా నా ఛానల్ నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.